పారితోషికం మాకద్దు, పారితోషికం మాకద్దు, పారితోషికం మాకద్దు, పారితోషికం మాకద్దు. జిందాబాద్ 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 జిందాబాద్. పెండింగ్లో ఉన్న పారితోషికాలు వెంటనే
తీసుకుంటే
పారితోషికం మాకద్దు. జాబ్ చార్ట్ వెంటనే, జాబ్ చార్ట్ వెంటనే, జాబ్ చార్ట్ వెంటనే. పని భారం పని భారం పని భారం. పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న పారితోషికాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న పారితోషికాలు వెంటనే. ఆశాలపై పని భారం, ఆశాలపై పని భారం. బగ బగ మండే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు. ఆరోగ్య
ఈరోజు మన జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల ధర్నా చేస్తున్నాం. దీనికి కారణం ఏంటిదంటే, మేము పదమూడు పదహారు సంవత్సరాల గోలే మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాం. అనేక పని భారం పెంచిండ్రు. పని ఒత్తిడికి గురై మా ఆశాలు బీపీ షుగర్ వచ్చి కూడా కొంతమంది డెత్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆటొచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కనీసం దానికి పనికి తగ్గ పారితోషికం లేదు. మాకు ఫిక్స్డ్ జీతం కావాలని మేము ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నాం. మేము చేసినా కానీ మాకు దానికి ఫలితం లేకుండా మాకు ఇప్పుడు రెండు డిసెంబరు జనవరి నుండి రెండు నెలల నుండి జీతం లేదు. ఆ జీతం లేక మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అయినా కానీ పని చేసుకుంటూ మేము పోరాటం చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మా పని భారాన్ని తగ్గించాలి. నేను ప్రతి నెల రెండు ఏఎన్సీలు, గవర్నమెంట్ డెలివరీ ఒకటి ఉండాలని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. మాకు అది మాత్రం రద్దు చేయాలి. ఆ ఏ ప్రతి నెల దొరకని దొరకకపోని ఒత్తిడి మాత్రం చెయ్యొద్దు అని మేము ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం. అట్లాగనే పక్క రాష్ట్రాల్లో ఎన్నో రోజుల పదివేలు ఫిక్స్డ్ జీతం ఇస్తుండ్రు. మాకు పని పనికి తగ్గ పారితోషికమే అంటుండ్రు. ప్రతి నెల ఒక ఏఎన్సీ, ఒక గవర్నమెంట్ డెలివరీ, ఒక first dose, second dose, M R, booster అని ప్రతి ఒక్క కేసు ఉంటేనే దానికి ఫలితం గింత అని చెప్పేసి మాకు బిల్లులు ఎత్తుండ్రు. ఇది బాగా అన్యాయం. మేము ఇంత కష్టపడి చేసింది ప్రజలకు గ్రామాల్లో మేము సేవ చేస్తున్నామంటే ఇప్పుడు మాతో పాటు చిన్నపాటి డాక్టర్ల మాదిరిగా మేము విలేజ్లో ప పని చేస్తున్నాము. బీపీ షుగర్లకు టాబ్లెట్లు ఇస్తున్నాము. కుష్టి వ్యాధులను గమనించుతున్నాం. చిన్న పిల్లలకు కూడా మేము ఇంజక్షన్లు దగ్గరుండి ఇప్పిస్తున్నాం. ఈరోజు ఆన్లైన్ వర్క్ అయింది, కొంతమంది ఆన్లైన్ వర్క్ కూడా చేయించుతున్నారు. ఆ రోజేమో చదువు వచ్చినా రాకపోయినా వర్క్ చేస్తారని చెప్పి తీసుకున్నారు. ఇప్పుడు ఆన్లైన్ కూడా వర్క్ చేయించుతుండ్రు. ఎంత వర్క్ అయినా చేయగలుగుతాం, కానీ మాకు పనికి తగ్గ పారితోషికము అద్దు, ఫిక్స్డ్ జీతం కావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మాకు రెండు నెలల జీతం వెంటనే, పెండింగ్లు ఉన్న జీతం వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం.